అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. పెళ్ళైన కొత్తల్లో ప్రతి భార్యాభర్తలు ఫస్ట్ అబ్బాయి పుట్టాలని, భర్త ఏమో అమ్మాయి పుట్టాలని చాలా అనుకుంటుంటారు, కలలుగంటుంటారు. కానీ అబ్బాయి కావాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. ఎందుకు నీకు అబ్బాయి అంటే ఇష్టం అని భర్త అడిగితే, నాకు అబ్బాయి అంటేనే ఇష్టం అండి, ఎందుకంటే ఫస్ట్ పుడితే బాధ్యతగా ఉంటాడు, వెనక పుట్టే చెల్లెళ్ళ వాడు చెల్లెళ్ళకి తమ్ముళ్ళకైనా వాడు పెద్దగా ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు, తలకొరివి పెడతాడు నేను చచ్చిపోతే అని తల్లి కలలు కంటది కొడుకు పుట్టాలని. అలాగా ప్రతి తల్లి కలలు కంటది. తొమ్మిది నెలలు మోసి కని పెంచి పాలిచ్చి పెంచి పెద్ద చేసి వాళ్ళకి విద్యా బుద్ధులు చెప్పి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసి ప్రయోజకులను చేసి తర్వాత తల్లిదండ్రి ఏదో తినో తినకో డిపాజిట్లో ఎల్ఐసిలో ఏదో కట్టుకొని ఏదో మిగిలించుకొని ఆ సవక రోజుల్లో స్థలాలు ఏయో కొనుక్కుని అవి బిడ్డల కోసం దాచి పెడతారు. ఎందుకంటే ఈ రోజుల్లో మధ్యతరగతి వాళ్ళు ఒక ఇల్లు కూడా ఒక ఇల్లు కాదు కదా, ఏమీ కూడా కట్టలేరు కూడా మధ్యతరగతి వాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళకు వచ్చే జీతము ఇంటి అద్దెకి కరెంటు బిల్లుకే సరిపోద్ది, ఆ పిల్లలకి వాటికి ఇంక ఇల్లు ఏం కడతారు? తల్లిదండ్రులు పోగేసి పెడతారన్నమాట, వీళ్ళకి ఎప్పటికైనా ఒక ఇల్లు అనేది ఉండాలి అనేసి. ఈ దుర్మార్గులైన కొడుకులు ఏం చేస్తారంటే, నువ్వు ఆస్తి ఇస్తావా లేదా, ఆస్తి ఇస్తేనే మేము బతుకుతాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు బతకలేని వాళ్ళు, వాళ్ళకి జోదాలు, పేకాట్లు, తాగుడు, బెట్టింగులు ఇలాంటివన్నీ చేసి అప్పులు పాలయ్యేది తల్లిదండ్రుల్ని బాధ పెడుతుంటారు. వాళ్ళేంది రూపాయి విలువ తెలుసు కాబట్టి వాళ్ళు దాచిపెట్టి రేపటికి మీకు ఉండటానికి కనీసం ఇల్లన్నా ఉంటుందని చెప్పేసి వాళ్ళు పోగేస్తే దాని మీద పడిద్ది. మంచోళ్ళైతే మంచి పిల్లలు వాళ్ళు మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాము, ఎక్కడికి పోయి ఆస్తి తర్వాత మాకే కదా అని చెప్పేసి ఆ పిల్లలు అలాగా ఊహించు వాళ్ళు అట్లా అనుకుంటారు. ఎందుకంటే ఇలాంటి పిల్లలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారంటే తల్లిదండ్రులు ఎప్పుడు కీసులు ఆడుకుంటా, గొడవలు పెట్టుకుంటా, కొట్టుకుంటా, నెగిటివ్ ఎనర్జీతో ఎవరైతే ఆ ఇంట్లో పెరుగుతారో పిల్లలు ఇలాగే తయారవుతారండి. చిన్నప్పుడు బాగానే ఉంటారు, పెద్దయినాక వాళ్ళ క్రూయల్ మెంటాలిటీ బయటపడిద్ది. భార్యాభర్తలు అన్యోన్యంగా బాగా ప్రేమగా ఉండి మంచిగా పీస్ఫుల్గా ఉండి మంచి ఇంట్లో వాతావరణంలో పెరిగిన పిల్లలు వాళ్ళు చక్కగా బాగా పెరుగుతారు. వాళ్ళకి మంచి చెడ్డలు తెలుస్తాయి. వాళ్ళు ఇలాగా మాట్లాడరు, ఇలాగ ఉండరు, తల్లిదండ్రుల పట్ల ప్రేమగా ఉంటారు. ఇలాంటి పిల్లలేనండి ఇట్లాగా ఉండేది. కానీ నిజంగా నేను ఫేస్బుక్లో చూశానండి, తల్లిని రోడ్డు మీద ఈడ్చి డబ్బులు ఇవ్వలేదని వేట కొడవలతోటి పొడిచి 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 నరికేస్తున్నాడు, పొడుస్తున్నాడు. జుట్టు పట్టుకొని లేపి మెడ మీద నరుకుతున్నాడు. ఎంత దుర్మార్గుడండి వాడు. ఆ తల్లి ఇచ్చిన పాలు తాగి పెరిగి వాడు ఎంత దుర్మార్గంగా తల్లిని నరికేస్తున్నాడు. నిజంగా ఇలాంటి వాడికి దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా నరకం బతికుండగానే చూడాలాడు. వాడికి కాళ్ళు చేతులు పోయి ముడ్డితో దోగాడాలి. అలాంటి పరిస్థితి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. తల్లి ఒంటి మీద చెయ్యెత్తినా, కాలెత్తినా, తల్లిని కొట్టినా, హింసించినా ఇట్లాగనే జరగాలి ఖచ్చితంగా. దేవుడు అనేవాడు ఖచ్చితంగా చేస్తాడు. తల్లి గాజులు ఇవ్వలేదని చేతులు నరకబోయాడండి ఒక కొడుకు. ఎంత ఎలాంటి కొడుకో చూడండి, చేతులే నరకబోయాడు గాజులు ఇవ్వట్లేదని. ఇలాంటి కొడుకులతోటి ఎంతమంది తల్లులు బాధపడుతుంటారండి నిజంగా. చాలామంది చెప్పుకుంటే, బయటికి చెప్పుకుంటే పరువు పోతుంది అని లోపల లోపల కుమిలిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది కొడుకులు అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, లోపల కుమిలిపోతుంటారు, బయటికి చెప్పుకోలేరు వాళ్ళు, చెప్పుకుంటే పరువు పోయిద్దని అట్లా కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నా సబ్స్క్రైబరు ఒక అమ్మాయి బాగా నాకు మెసేజ్లు పెట్టిద్ది, అమ్మాయి కామెంట్స్ పెడుతుంటుంది. వాళ్ళ కొడుకు వల్ల చాలా ఇబ్బంది పడుతుందంట. నాకు చాలాసార్లు మెసేజ్లు పెట్టింది. అయినా నేను ధైర్యం చెప్తానే ఉన్నా, అమ్మా నువ్వు చేసుకోబాకు అట్లాగా, చనిపోయి ఏం సాధిస్తావు, పోలీసులు ఉన్నారు వాళ్ళకి చెప్పు, వాళ్ళు బాగా సక్కంగా తీసుకొస్తారు నీ కొడుకుని అని కూడా చెప్పా. అయినా సరే ఈ మధ్య ఒక మెసేజ్ పెట్టిందండి, నేను బ్రతకాలని లేదు, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, ఇక నీ వీడియోలు చూస్తానో లేదమ్మా అని చెప్పేసి పెట్టింది. ఇప్పుడు అసలు నా నాకు కామెంట్లు కూడా పెట్టట్లేదండి. నాకైతే చాలా బాధేస్తుంది, అవునా ఏమైపోయిందా ఏంటా అని. నేను మాత్రం దేవుణ్ణి ఒక్కటే అనుకుంటున్నా, ఇలాంటి తల్లులు బాగుండాలి, మంచిగా ఉండాలి, బ్రతకాలి, వీళ్ళకి బుద్ధి, కొడుకులకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి నేనైతే దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నా అమ్మాయి విషయంలో. పాపం నాకు మంచిగా బాగా పెట్టిద్ది అమ్మ అమ్మ అంట, కామెంట్స్ పెడతా ఉంటుంటుంది. ఇప్పుడు అసలు పెట్టట్లా, ఏమైపోయిందో ఏమో, చాలా బాధగా ఉందండి. ఏం చేస్తావు, ఇలాంటి కొడుకుల్ని కన్న నేరానికి చనిపోతున్నారు తల్లులు.